ఇది
ఒకప్పుడైతే అటుకులు తినేవారు. మరి మరి ఇప్పుడు ఏది ఏ ఏం తింటే మంచిది అంటారు?
ఫ్రూట్స్, అటుకులు తినకు.
హ్మ్.
ఇప్పుడు కూడా అటుకులు దొరుకుతాయి.
హ్మ్.
అంటే అంటే మనం షాపుల్లో దొరికేటువంటి పల్చగా ఉంటాయి, అవి కన్నా ముద్దతుకులు ఉంటాయి, అంటే బండగా ఉంటాయి అవి.
లావుగుంటాయి. ఆ! లావుగుంటాయి.
అవి అందులో దాన్ని ఫెర్మెంటేషన్ చేయడం వల్ల ఎక్కువ రోజులు ఊరడం వల్ల, మీరు ఇందాక అడిగారు కదా పోషకాలు, మాంసంలో ఉండే పోషకాలు కన్నా ఎక్కువ ఉంటాయి మీకు అటుకుల్లో.
హ్మ్. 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 హ్మ్.
అవి తినండి.
హ్మ్.
మామూలుగా అయితే పళ్ళు తిని సరిపెట్టేసుకోవచ్చు.
హ్మ్.
ఇక నేనైతే వెజిటేబుల్ థెరపీలో చెప్తాను జ్యూసెస్, వెజిటేబుల్ జ్యూసెస్.
హ్మ్.
మంచి గుమ్మడికాయ జ్యూసు ఆదివారం తాగితే చాలా మంచిది.
హ్మ్.
పంప్కిన్ ఎల్లో కలర్ది, దాంట్లో కొంచెం కొబ్బరి, కొంచెం బెల్లం, ఏదన్నా ఒక ఫ్రూటు, ఒక చిన్న ముక్క మంచి గుమ్మడికాయ వేసుకుని మిక్సీ కొట్టుకుని తాగితే అద్భుతమైనటువంటి స్ట్రెంగ్త్, సూర్యశక్తి అద్భుతంగా వస్తుంది.
అవును. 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 హ్మ్. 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 హ్మ్.
మనకి డెఫిషియన్సీ ఉంది, విటమిన్ డి డెఫిషియన్సీ. అంటే డెఫిషియన్సీ అంటే ఎండలోకి వెళ్తే వచ్చేది, అది రిసీవర్ పోయింది మన దగ్గర.
అవును. హ్మ్.
సూర్యుడి నుంచి వస్తుంది అది భూమి మీదకి, కానీ దాన్ని రిసీవ్ చేసుకునే కెపాసిటీని మనం కోల్పోయాం. అది మళ్ళీ మనలో రావాలి. అది రావాలంటే దేనివల్ల? దానికి మెడిసిన్స్ లేవు. మనం సప్లిమెంట్ ట్యాబ్లెట్ వేసుకుంటాం విటమిన్ డి, దానివల్ల ఏం పెద్ద ప్రయోజనం ఉండదు. అది లోపలికి వెళ్తుంది, కాసేపు ఉంటుంది, రెండు మూడు రోజుల్లో మళ్ళీ టెస్ట్కి వెళ్తే ఏమి ఉండదు అందులో, అవి మళ్ళీ డౌన్ అయిపోతాయి.
హ్మ్.
కానీ ఆ రిసీవర్ని పెంచుకోవాలి, రిసీవింగ్ కెపాసిటీ. అది పెరగాలి అంటే మీరు కంపల్సరీ ఆదివారాలు ఫాస్టింగ్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఈజీ డైజెస్టబుల్ లైట్ ఫుడ్స్తే తినాలి. అందులో మనం తినడానికి అటుకులు శ్రేయస్కరం.
హ్మ్.
లేదనుకుంటే ఏదైనా ఫ్రూట్స్, లేదు తేలికగా జీర్ణం అయ్యేటంటే మాకు అలవాటు పడిపోయిందో ఆకలితో ఉండలేము అనుకున్నప్పుడు ఏదో కాయగూరలు ఆవిరి పట్టి లైట్గా కొంచెం వేయించుకుని తాలింపు వేసి వేయించుకుని అవి తినండి.
హ్మ్.
అంటే ఆయిల్ కూడా ఆ రోజు తినకూడదు, ఆయిల్ పడదు, మనం డైజెస్ట్ చేసుకోలేం, సిస్టమ్ అంత డెలికేట్గా ఉంటుంది ఆ రోజు.
హ్మ్.
అది దాని ఉద్దేశం. ఆదివారం మాంసం తినొద్దు అనడానికి పెద్ద కారణం ఏంటంటే ఆ రోజు మన సిస్టమ్ చాలా డెలికేట్గా ఉంటుంది. కేవలం ఒక సన్ ఎనర్జీని మాత్రం రిసీవ్ చేసుకునే కెపాసిటీతోటే ఉంటుంది.
హ్మ్.
మనం ఇది తిన్నప్పుడు బండి మీద లోడ్ ఎక్కువ పడి వీక్ అయిపోతుంది. ఇప్పుడు ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది జనాభా భారతదేశం అంతా కూడా, నేను కేవలం ఒక తెలుగు వాళ్ళు మాంసాహారంలో వెజిటేరియన్స్ గురించి మాట్లాడట్లే, నూట నలభై కోట్ల మంది జనాభాలో ఎయిటీ ఎయిటీ పర్సెంట్ ఇండైజేషన్ ప్రాబ్లంతో ఉన్నారు.
హ్మ్. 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 అవును.
ఈవెన్ మీరు కూడా మీ లివర్ మీద లోడ్ ఎక్కువ ఉంది,
హ్మ్.
లార్జ్ ఇంటెస్టెన్స్లో ఎఫెక్ట్స్ ఉన్నాయి, ఇవన్నీ మీ సిస్టమ్ చెప్తున్నాయి.
హ్మ్.
ఈ పరిస్థితుల్లో ఎయిటీ పర్సెంట్ ఉన్నారు డయాబెటీస్. అందుకే దానికి ప్రధానమైనటువంటి కారణం.
హ్మ్.
మీ జీవన విధానాన్ని మార్చి చూడండి. మనకి నెలకి మూడు కానీ నాలుగు కానీ ఆదివారాలు వస్తాయి, రెండు ఏకాదశులు వస్తాయి, ఒక పౌర్ణమి ఒక అమావాస్య వస్తుంది.
అవును. హ్మ్.
ఆదివారాలు లైట్ ఫుడ్ తినండి.
హ్మ్.
పౌర్ణమికి అమావాస్యానికి లిక్విడ్ ఫాస్టింగ్ ఉండండి.
హ్మ్.
ఏకాదశి కూడా ఫ్రూట్స్ ఫలాహారం తీసుకుని ఉండండి.
హ్మ్.
ఒక మూడు నాలుగు నెలల తర్వాత మీకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ మీద టెస్టులు చేయించుకోండి.
హ్మ్.
చాలా వరకు మీ జీవితంలో అద్భుతమైన మార్పులు ఉంటాయి. మీరు వెజిటేరియన్స్ అయినా నాన్ వెజిటేరియన్స్ అయినా ఎవరైనా సరే, ఒకవేళ మాంసాహారులు అయితే మాంసం తినకూడదు, వెజిటేరియన్స్ అయితే మాంసపు కృతులు ఉన్నటువంటి ఆహారం తినకూడదు.
హ్మ్.
హ్మ్.
కందిపప్పు, మినపప్పు, పెసరపప్పు, పల్లీలు ఇవన్నీ కూడా మాంసకృతులు అధికంగా ఉంటాయి.
హ్మ్.
ఇవేవి కూడా ఆదివారం తినకూడదు.
హ్మ్.
ఎందుకు అంటే ఆ రోజు సిస్టమ్ కొంచెం సెపరేట్గా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఇది భగవంతుడి కోసం కాదమ్మా, నీ కోసం, నీ ఆరోగ్యం కోసం.
మన కోసం. హ్మ్.
అంటే మూడు వందల అరవై ఐదు రోజులు తింటూ కూర్చుంటే అనారోగ్యాలు వస్తాయి.
అవును.
ముప్పొద్దులా తిన్నా అనారోగ్యం వస్తాయి.
అవును.
ఒకసారి తింటే యోగి, రెండు సార్లు తింటే భోగి, మూడు సార్లు తింటే రోగి.
హ్మ్. రోగి.
దీన్ని దృష్టిలో పెట్టుకోండి.
హ్మ్.
ఆదివారం మాంసం తిన్న తింటే మాంసం తిన్న వెజిటేరియన్స్ మాంసకృతులు కలిగిన ఆహారం తిన్న ఎఫెక్టే.
హ్మ్. హ్మ్. హ్మ్.
దయచేసి ఆదివారాలు ఈజీ డైజెస్టబుల్ లైట్ ఫుడ్స్ తినండి, బాగుంటుంది.
ఫుడ్. హ్మ్. ఓకే. ధన్యవాదాలు గురు.
సూర్యోస్మిత.